విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. ఈరోజు చాలా సుదినం, ఎందుకంటే మన గుంటూరుకి శారదాపీఠం అత్యున్నతమైన స్థానాన్ని సంపి సంపాదించుకున్న శృంగేరి పీఠాలలో గొప్పదిగా చెప్పబడే పీఠం శారదాపీఠం. ఈ శారదా అమ్మవారి దగ్గరికి ఈరోజుకి జగద్గురువులు విధుశేఖర భారతీ తీర్థ స్వామి మా మన చెంతకి వస్తున్నారు. శారదాపీఠానికి గుడి అంతా కళకళలాడుతూ పారాయణాలతోటి ఎంత చక్కగా ఉన్నదో ఒక్కసారి వినండి.
సముద్భూతస్థూలస్తనపరమురశ్చారువసితం కటాక్షే కందర్పకుసుమితకదంబద్యుతివపుః హరస్యత్వద్భ్రాంతిం మనసి జనయామాస మదనం భవత్యా ఏ భక్తా పరిణతిరమీషా ప్రియమునే నిజే నిత్యస్మేరే నిరవధి గుణే నీతి విగుణే నిరాఘాతజ్ఞానే నియమపరచిత్తైకనిలయే నియత్యా నిర్ముక్తే నిఖిల నిగమాంతస్తుతిపదే నిరాలంకే నిత్యే నిగమయ మమాపి స్తుతిమిమాం. అపరాధ సహస్రాణి క్రియంతే హరతి సన్మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. హర హర శంభో గిరిజాబంధో శివ శివ శంకర భూతపతే గిరిశ మహావజ్జలకేరస్మాన్ ఉద్ధర దీన కృపాజలతే. హర హర శంభో గిరిజాబంధో శివ శివ శంకర భూతపతే.
గిరిశ మహాపజలధేరస్మాన్ ఉద్ధర దీన కృపాజలధే. హర హర శంభో గిరిజాబంధో శివ శివ శంకర భూతపతే. గిరిశ మహాపజలధేరస్మాన్ ఉద్ధర దీన కృపాజలధే. శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ శంకర శివ.